మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మన దేశం ఎన్నో చారిత్రక పురాతన దేవాలయాలకు నిలయం. ఎన్నో శతాబ్దాల కిందట నిర్మించిన ఇప్పటికీ చెక్కు చెదరని ఆలయాలు కొన్ని ఉంటే, ఇంకా కొన్ని ఆలయపరంగా ఎంతో పురాణ విశిష్టతను కలిగి ఉన్నాయి. మరికొన్ని వాటి నిర్మాణం, ఆకృతి, ప్రాచీనత వంటి అంశాల కారణంగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. అయితే గుజరాత్ రాష్ట్రంలో ఉన్న ఆ శివాలయం మాత్రం వీటన్నింటికీ భిన్నమైంది. ఎందుకంటే ఆ ఆలయం రోజు మాయమవుతూ మళ్లీ ప్రత్యక్షమవుతూ ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉందంటే గుజరాత్ రాష్ట్రంలోని వడోదరా దగ్గర ఉన్న కవికంబోయ్ అనే గ్రామం వద్ద అరేబియా మహాసముద్రంలో ఇప్పుడు చెప్పిన శివాలయం ఉంది. అక్కడ శివుణ్ణి స్తంభేశ్వరుడిగా పిలుస్తారు. ఈ ఆలయం ఎంతో పురాతనమైందని చరిత్రకారులు చెప్తున్నారు. కొన్ని వేల ఏళ్ల కిందటే కార్తికేయ స్వామి స్వయంగా దీన్ని నిర్మించాడట. అప్పుడు ఆ స్వామి తారకాసురుడనే రాక్షసుణ్ణి వధించినట్టు పురాణాలు చెప్తున్నాయి. అదే సమయంలో నిర్మించిన ఈ ఆలయం గత నూట యాభై ఏళ్ల కిందటే ప్రజలకు దర్శనమిచ్చిందట. అప్పటి వరకు సముద్రంలోనే మునిగి ఉందట. అయితే ఇప్పటికీ ఆ ఆలయం రోజు సముద్రంలో మునిగి మాయమవుతూ మళ్లీ మరుసటి రోజు ఉదయం ప్రత్యక్షమవుతూ ఉందట. ఈ ఆలయంలోని శివలింగం నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ శివలింగాన్ని దర్శించుకునే భక్తులు తాము కోరిన కోరికలను స్వామి తప్పక నెరవేరుస్తాడని నమ్ముతారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే భక్తులు ఉదయాన్నే రావాల్సి ఉంటుంది. మధ్యాహ్నం వరకు స్వామివారి దర్శనం చేసుకుని పూజలు చేసుకోవచ్చు. అనంతరం తిరిగి వెళ్లిపోవాల్సి ఉంటుంది. అప్పుడే ఈ ఆలయం మళ్లీ సముద్రంలోకి మునిగిపోతుంది. అయితే ఈ ఆలయానికి ఇదే విశిష్టత కాదు, ఇంకో చెప్పుకోదగిన ప్రాముఖ్యత కూడా ఉంది. అదేంటంటే ఈ ఆలయం ఉన్న చోటే మహిసాగర్, సబర్మతి అనే రెండు నదులు కలుస్తాయట. అక్కడికి భక్తులు రోజూ అధిక సంఖ్యలో కూడా వస్తారట. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఓపికంటే ఈ మాయమయ్యే శివాలయాన్ని ఒకసారి చూసిరండి మరి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.